నిండు కుండల జలాశయాలు రచన చింతపల్లి వెంకటరమణ గారు. నిండు కుండల జలాశయాలు నిజానికి ఇంకా మనకు ఉన్నాయి చాలా ఆశయాలు. విన్నవించబడినవి ఉన్న విషయాలు కానీ పూర్తి చేయాలి అసంపూర్ణ జలాశయాలు. సాగునీటికి తాగునీటికి జల విద్యుత్తుకు అవసరమగు బహుళ ప్రయోజనం ఆశించి నీళ్లను అదుపు చేసే బహు ఆనకట్టలు నిర్మాణం జరగాలి ప్రణాళికలచే. అది ఏ పర్యాటకులకు సందర్శకులకు పరవశం కలిగించే నీటి గలగల చెప్పుకునే జలాశయాల జలకళ. ఆ సమాచారమే అవుతుంది ఆనందం కలిగించే వాస్తవరా వార్తల కథన కథలకు కవితలకు రచనాకర్తల. ఆ.